మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తంత్ర జ్యోతిష్యం అనేటువంటి ఈ వీడియోస్లో భాగంగా మనం vastu గురించి మాట్లాడుకుంటున్నాము. ఇలా మనం చాలా వీడియోలు చేసుకున్నాము. ఇప్పుడు మనము మన ఇంటి చుట్టూ ఎలా పెట్టుకోవాలి, ఎలా ఉంచుకోవాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటాం. ఇప్పుడు మన ఇంటి చుట్టూ పూల మొక్కలు, రకరకాల పూలు పూసేవి, పూలు పూయనివి, రకరకాల మొక్కలు చూడడానికి అందంగా ఉండడానికి, ఫ్యాషన్గా ఉండడానికి ఎక్కువగా పెడుతున్నాం. మనకు ఈ నర్సరీ గార్డెన్స్ కూడా ఎక్కువైనాయి. వాటిల్లోంచి అవి కూడా ప్రాణులే, వాటిలోంచి కూడా ఒక శక్తి రిలీజ్ అవుతుంది, ఒక స్మెల్ రిలీజ్ అవుతుంది, ఒక ఆరా ఉంటుంది వాటికి కూడా. వాటిని ఈ మధ్య మనము ఎక్కువగా పెట్టుకోవడం జరుగుతుంది. అంటే దాన్ని సైంటిఫిక్గా ఆలోచించి ఇది మనకు మంచి చేస్తుందా చెడ్డ చేస్తుందా ఆలోచన లేకుండా తెచ్చిపెట్టేస్తున్నాము. వాటిలో ముఖ్యంగా ఎర్రని పూలు పూసేటువంటి చెట్లు మనకు తూర్పు మధ్య భాగం నుంచి ఇటు ఉత్తరము ఈశాన్యం భాగంలో వాటిని పెట్టకూడదు. అది సున్నితమైన ప్రదేశాలు. అవి సున్నితమైన ప్రదేశాల్లో మీరు ఎర్రని పూలు పూలు పెడితే చిన్న విషయానికి ఎక్కువ కోపం వస్తుంది, చిరాకు చిరాకుగా ఉంటుంది, ఏది చెప్పినా కసురుకోవాలనిపిస్తుంది. అంటే ఉద్రేకానికి కారణమైనటువంటి ఎరుపు రంగు పువ్వులు, అంటే మందారం అని చెప్పచ్చు. మందారం గిల్లితే పాలు కూడా కారుతుంది, లిక్విడ్ వస్తుంది. ఈ పాలు కారేటువంటి చెట్లు కూడా మనం ఇంటి ముందర భాగంలో పెట్టకూడదు. అరటి చెట్లు, మునగ చెట్లు, ఈ మందారము, ఇంకా ఇతరత్ర పేర్లు కూడా తెలియనటువంటి ఎన్నో చెట్ల నుంచి మన ఆకులు గిల్లితే ఒక లిక్విడ్ వస్తుంది. వాటి వల్ల స్త్రీలకు అనారోగ్యము, పిల్లలకు అస్వస్థత, డబ్బులంతా వైద్య ఖర్చులకే సరిపోతూ ఉంటుంది. ఎక్కువగా మెడిసిన్స్ ఇంట్లోకి వస్తున్నాయంటే అది ఒక దౌర్భాగ్యం, దురదృష్టం. కాబట్టి ఆదాయము ఎక్కువ శాతము మందులకు, మెడికల్ షాపులకు, హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. ఇది వాస్తవం. ఇన్ని చెట్లు మనం పెట్టుకోవచ్చు, కానీ ఆగ్నేయం వైపు, పడమర వైపు, దక్షిణం వైపు, బరువులు స్వీకరించేటువంటి స్థలాల వైపు మనం పెట్టచ్చు. సున్నితమైనటువంటి తూర్పు ఈశాన్యము, తూర్పు ఉత్తరము, మరి ఉత్తర మధ్య భాగము, వాయువు వరకు కూడా మనం ఎటువంటి పడితే అటువంటి పెట్టకూడదు. కాబట్టి ఈ మొక్కల వల్ల కూడా మనకు చాలా వ్యతిరేకతలు తయారవుతున్నాయి. ఆ కుండీలు పెడతాం కదా, ఆ కుండీ చాలా బరువుగా ఉంటుంది, మన ఇంటి అడుగు ఉంటుంది, మన ఇంటి అడుగు కన్నా అవి హైట్లు వేస్తాయి. అంటే మన గర్భస్థానానికి మెట్టలు వేస్తాయి అనమాట. అంటే అప్పుడు ఈశాన్యం పల్లంగా ఉండాల్సింది ఈ కుండీలు పెట్టడం వల్ల నైరుతి పల్లం అవుతుంది. ఈశాన్యం వైపు ఎటువంటి బరువులు పెట్టకూడదని మనము గత వీడియోలో మాట్లాడుకున్నాం. కానీ ఆ ఈశాన్యం వైపున మనం బరువులు పెడుతున్నాం, చెట్ల రూపంలో బరువులు పెడుతున్నాం. కొన్ని రకాల చెట్లను పాదుల్లాగా తీసి నాటేస్తున్నారు. నాటేసి అవి ఆకులు కుళ్ళిపోవడం కుళ్ళిపోవడం రాలిపోవడము, కొన్ని రకాల ఆకులను దుర్గంధము రావడము, చిత్ర విచిత్రమైన వాసనలన్నీ మిక్స్ అయిపోవడము, ఇలా జరుగుతూ ఉంది. కాబట్టి మనం ఎవరో చూడాలని, లేదంటే మనకేదో మనకు నచ్చిందని మనం ఏదంటే తేకూడదు. తెచ్చిన ఈశాన్యం వైపు, ఉత్తరం, తూర్పు వైపులు పెట్టకూడదు. ఇది మీరు ఆలోచించుకుని సరైన దిశలో పెట్టుకుంటారని ఆశిస్తూ, ఈ మధ్యకాలంలో ఎక్కువగా మిద్దె తోటలు పెడుతున్నారు. అంటే పైన కూరగాయలు, పైనే అన్ని రకాల పండ్లు, అన్ని రకాల చెట్లు పెట్టడం, మరి కూరాకులతో సహా పండిస్తున్నారు. అది చాలా తీవ్రమైన ఆర్థిక నష్టాలను సూచిస్తుంది. పెట్టుకుని వీడియోలు తీసి కూడా వదులుతున్నారు. మిద్ది పైన మనం ఇంటి పైన పెట్టకూడదు. కొంతమంది ఇంటి పైన కోళ్ళు, ఇంటి పైన కుందేళ్ళు, ఇంటి పైన చేపలు కూడా పెంచేటువంటి ప్రాజెక్ట్స్ చేస్తున్నారు. వాళ్ళంతా కూడా తీవ్రంగా నష్టపోయి వాటిని తీసేశారు. మన తల మీద వాటిని పెట్టుకోకూడదు. మన టైం అంతా అదే తినేస్తుంది. అక్కడ వచ్చే ఆదాయము కూడా పెద్దగా ఉండదు. చూడడానికి చెప్పుకోవడానికి తప్పితే నెత్తి మీద వాటిని పెట్టుకో పెట్టుకోనే కూడదు. మనకు ఆకాశము అనేటువంటి పంచభూతాల్లో ఆకాశ స్థానం పైన ఉంటుంది. అక్కడ విపరీతమైన బరువులు, విపరీతమైన జలము, విపరీతమైన మట్టి, విపరీతమైన పురుగుల మందులు, ఎరువులు, పెస్టిసైడ్స్, కెమికల్స్ అన్నీ కూడా అక్కడికి వెళ్ళిపోతాయి. మరి జీవులను పెంచితే వాటికి కావాల్సిన ఫీడు, ఆ వేసే మలమూత్రాన్ని మన ఇంటి పైన మన పైన పడుతూ ఉంటాయి. ఇది పూర్తిగా వ్యతిరేకము. ఇల్లు ఎంత వాస్తు బాగున్నా మిద్ది పైన మనం మిద్దె తోటలు, మిద్దె పైన జీవులను పెంచడము, ఇవన్నీ చేయడం వల్ల కూడా ఇంకా వాళ్ళు మర్చిపోవాల్సిందే. ఈ ప్రాజెక్టులో సక్సెస్ అయినట్టు కూడా ఎక్కడ వీడియోలు లేవు. పెట్టినప్పుడు తీసి వదులుతారు. ఈ ప్రాజెక్టులో మేము ఇంత సంపాదించాం, ఇంత సంపాదిస్తున్నాం అనేది కూడా ఎక్కడ లేదు. ఎక్కడన్నా బయటకు వెళ్తే వర్షం పడితే అక్కడ మిద్దె పైన ఎలా ఉందో, ఎండగాస్తే ఎలా ఉందో, ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క రోగం వస్తుంది. వీళ్ళు స్ప్రే చేసుకొని అన్నీ వీళ్ళు తెలుసుకోవాలి. ఈ ఖర్చులో ఒకటి బై నాలుగో వంతు లేదంటే పదో వంతు పెట్టుకుంటే మనకు కావాల్సిన కూరగాయలు, పండ్లు అన్నీ కూడా బయట తెచ్చుకోవచ్చు. కానీ మనమే చేయాలనుకుని అక్కడ మనం బందీలైపోతాం. కాబట్టి బాగా ఆలోచించుకోండి. చేపలు పెంచడం వల్ల మనం మాంసాభివృద్ధి తయారు చేస్తున్నాం. మాంసాహారాన్ని ఉత్పత్తి చేసి తద్వారా మనం బతకాలనుకుంటున్నాం. అది జీవహింస. కుందేళ్ల పెంపకం ద్వారా కూడా అది జీవహింసే. కోళ్ల పెంపకము జీవహింసే. మీకు కావాలంటే కావాలన్నంత వరకు ఆ చికెన్ సెంటర్లో, ఫిష్ సెంటర్లో పోయి తెచ్చుకుని తీసుకోవచ్చు. దీన్ని మనం ఉత్పత్తి చేసి ఎప్పుడైతే మాంస విక్రయము చేస్తామో, ఎప్పుడు ఈ సృష్టిలో, ఈ ప్రపంచంలో, ఈ భూమి పైన, ఈ మానవాళి జీవహింస ఎక్కువ ఎక్కడ జరుగుతుందో అక్కడ ప్రళయాలు వస్తాయనేసి మనకు పెద్దలు, పుణ్యాత్ములు, వేదాలు అన్నీ కూడా చెప్తున్నాయి. కాబట్టి జీవహింస ఎక్కువయ్యే కొద్దికి ఆత్మలు ఏదైనా దేనిదైనా ఆత్మ, దేనిదైనా ప్రాణమే, వాటన్నిటి యొక్క ఆత్మ ఘోషే ఆకాశంలోకి వెళ్ళి, అంటే సృష్టిలోకి వెళ్ళి ఒక శక్తిగా మారి ప్రళయంగా మళ్ళీ కిందికి రిటర్న్ వస్తూ ఉంది అని ఎంతో సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయినట్టు ఎంతోమంది విజ్ఞులు చెప్పారు. కాబట్టి ఇక్కడ నేను చెప్పాల్సింది నేను చెప్తున్నాను, ఉన్న విషయమే చెప్తున్నాను, లేని విషయం చెప్పలేదు. మీరు వాటిని మాత్రం పైన పెంచుకోకండి, మీ కష్టాలను పెంచుకోకండి. మనం ఒక అపార్ట్మెంట్లో ఉన్నాము, మన ఇంటి పైన వేరే వాళ్ళు కాపురం ఉన్నారు, ఆ ఇంటి పైన మళ్ళీ ఓనర్లు ఉన్నారు. మరి ఓనర్ల పైన వాళ్ళు మిద్దె తోట పెట్టారు, మిద్దె తోటను మిద్దె తోట లాంటి ఇంకేదో పెడతారు. లేదు నేను చెప్పినట్టు కోళ్ళు, కుందేళ్ళు, మరి పక్షులు, రకరకాల చిలుకలు ఇవన్నీ కూడా పెంచుతారు. మరి నేను చెప్పినట్టు అక్కడ నెగిటివ్ ఉంటుంది. ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ ఉంటుందా అంటే అందరికీ ఉండదు. హక్కుదారులైన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఆ పెట్టినటువంటి ఫ్లోర్కి ఇమ్మీడియట్ ఉన్నటువంటి ఫ్లోర్లో కాపురం ఉన్నటువంటి బాడుగకు ఉన్నటువంటి వాళ్ళకు కాస్త ఎక్కువగా ఉంటుంది. దాని తర్వాత తర్వాత వాళ్ళకు ఏమంతగా ఉండదు. వీళ్ళు పైకి వాటి కోసం వెళ్ళరు, ఆ ఎనర్జీ లెవెల్స్లోకి, ఆ సర్కమ్టెన్స్లోకి వెళ్ళరు.
వీళ్ళ పాటికి వీళ్ళు కిందికి దిగే వస్తారు కాబట్టి వీళ్ళకంత తీవ్రత ఉండదు. కానీ ఏ ఫ్లోర్లో ఉన్న యజమానికి మాత్రం వంద శాతం ఆ ఎఫెక్ట్ ఉంటుంది, కారణం అతను కాబట్టి. కాబట్టి ఒక అపార్ట్మెంట్లో వంద ఫ్యామిలీస్ ఉంటాయి, వంద ఫ్యామిలీస్లో వంద రకాల యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు అందరూ ఒకే పని చేయాలని ఒకేలాగా ఆలోచించాల్సిన సిద్ధాంతం ఉండదు. ఎవరి మనోభావాలు తగిన పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. అక్కడ మీరు మీ వరకు మీ వంతుగా మీరు మంచి యాక్టివిటీస్ తెలుసుకొని మీరు పాజిటివ్గా ఎక్కువ ఆలోచించడం, పాజిటివ్గా ఉన్నటువంటి పనులు చేయడం ద్వారా మీరు సురక్షితంగా ఉంటారు. కానీ ఎవరైతే ఎక్కువగా వాటిపైన ఆధారపడతారో, అటువంటి వాటిని ఆలోచించి బ్రీతింగ్ చేస్తారో, దగ్గరగా సావాసం చేస్తారో వాళ్ళు అదే అవుతారు. అంటే నెగటివ్ చేసిన వాళ్ళకి నెగటివ్ వస్తుంది. కాబట్టి మీరు ఈ మా మిద్దె పైన ఎవరో పెట్టారండి, మేము మీరు అన్నట్టు మా పైన ఉంది అని అనుకోవాల్సిన అవసరం లేదు. మీరు చేయలేదు, మీకు సంబంధం లేదు, అక్కడ ఉన్నా కానీ అది మీది కాదు. కాబట్టి దీనిపైన ఆందోళన చెందవలసిన అవసరము ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. శుభం.